ఓం శ్రీ పరమాత్మనే నమః. జై శ్రీకృష్ణ. భగవద్ గీత రెండవ అధ్యాయము 12వ శ్లోకము. నత్వేవాహం జాతు నాసం నత్వం నేమే జనాధిపాః నచైవ న భవిష్యామః సర్వే వయమతః పరం. నత్వేవాహం జాతు నాసం నత్వం నేమే జనాధిపాః న చైవ న భవిష్యామః సర్వే వయమతః పరం. దీని అర్థము, నేమే నా ఇమే జనాధిపాః, ఈ రాజులందరూ, నా త్వం నీవు కూడా, నత్వే వాహం అహం నేను కూడా, జాతునాశం ఒకప్పుడు లేమని, నా తు ఏవ లేనే లేదు. అంటే ఈ రాజులందరూ నువ్వు నేను ఇంతకు ముందు లేమని కాదు. నా చ ఏవ నా భవిష్యామః సర్వే వయమతః పరం. అతఃపరం ఇక మీదట కూడా, వయం సర్వే మనమందరము, నా భవిష్యామః అంటే భవిష్యత్తులో కూడా లేకపోవుట అనునది, నా ఏవ లేనే లేదు. ఇది శ్లోకం యొక్క అర్థం. తాత్పర్యమేంటి? నీవు గాని నేను గాని ఈ రాజులు గాని ఉండని కాలమంటూ లేదు. ఇక ముందు కూడా ఉంటాము, ఇంతకు ముందు కూడా ఉన్నాము. అంటే పోయిన కాలంలో మనమంతా ఉన్నాము, తరువాత వచ్చే కాలంలో కూడా ఉంటాము, ఇప్పుడు ప్రజెంట్లో కూడా ఉన్నాము అని భగవంతుడు అంటూ ఉన్నాడు. మానవ జీవితంలో మనమందరం కూడా ఈ సృష్టిలో ఎప్పుడూ ఉంటాము అని శ్రీకృష్ణ భగవాన్ని ఉవాచ.
ఈ శరీరములోనే ఈ మార్పులు, ఈ శరీరము నశిస్తుంది, కానీ మనమంతా ఎప్పుడూ ఉంటాము అని భగవంతుడు చెబుతూ ఉన్నాడు. ఓం జై శ్రీకృష్ణ.